సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు నేరుగా మీ యొక్క మొబైల్కు రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎప్పటిలాగే మనము ఇవాళటి ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. అదేమిటిదంటే, మనం మన యొక్క మొబైల్లో మన సొంతంగా ఒక pdf ఫైల్ని కంప్రెస్ అనేది ఏ విధముగా చేయాలో ఇవాళటి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా pdf compressor అంటే ఏమిటి, ఇది ఎందువల్ల ఉపయోగపడుతుంది అనేది నేను బ్రీఫ్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. మనం ఏదైనా వెబ్సైట్స్ లాంటి చోట్ల మనము పీడిఎఫ్స్ అనేటివి అప్లోడ్ చేయవలసి వస్తుంది. ఉదాహరణకు ఐడెంటిటీ ప్రూఫ్ లేదా ఎడ్యుకేషన్ ప్రూఫ్, ఎనీ ప్రూఫ్స్ కింద మనము pdf లేదా జేపీజీ ఇలా అయితే మనం అప్లోడ్ చేయాలి. ఇందులో pdf అనేది మనం అనుకున్నాం కాబట్టి ఒక pdf ఫైల్ అనేది వారు ఎయిటీ kb లోపల మాత్రమే ఉండాలి అంటారు. అప్పుడు పర్టికులర్గా ఆ కేబీకి తెచ్చుకోవాలంటే మన దగ్గర ఒక ఎయిటీ సెవెన్ కేబీనో లేదా ఎయిటీ టూ కేబీనో లేదా ఫైవ్ హండ్రెడ్ కేబీనో అలా ఉంటుంది మన దగ్గర pdf. దాన్ని మనము మనకి కావాల్సిన కేబీలోకి ఏ విధముగా తెచ్చుకోవాలో మనం చూద్దాం. ఇందులో మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, నా సలహా కూడా ఇది, మ్యాక్సిమం టు మ్యాక్సిమం మీరు ఇది చేసిన తర్వాత ఒకసారి నార్మల్తో అయితే మీరు చదివించండి. ఎందుకనంటే కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే కొద్దిగా క్లారిటీ అనేది ఆ కేవీ కన్వర్టర్లో భాగంగా కొద్దిగా తగ్గడం అయితే జరుగుతుంది. మీరు జాగ్రత్తగా అయితే చూసుకోండి. మేబీ ఒక four hundred five hundred K B లాంటివి అయితే మనం ఈజీగా తెచ్చుకోవచ్చు. సో దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ముఖ్యంగా పీడిఎఫ్లో ఒక రెండు మూడు పేజెస్ అలా ఉంటాయి. అలాంటి టైంలో కూడా మనం ఏంటంటే ఇబ్బంది లేదు. కొన్ని ఎక్కువ పేజెస్ ఉండి వాటిని మరీ తక్కువ కన్ కేబీస్ కన్వర్ట్ చేసినప్పుడైతే కొంత అక్షరాలు లాంటివి అయితే ఇబ్బంది అయితే అవుతుంది. అవి కొద్దిగా మీరు చూసుకోండి. అయితే మ్యాక్సిమం అయితే ఇబ్బంది అయితే ఏమీ లేదు. సో చాలా యాక్సెసిబుల్గా ఉంది మనకు ఈ యొక్క వెబ్సైట్ అనేది. సో మీకు ఈ యొక్క వెబ్సైట్ లింక్ అనేది నేను మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మన యొక్క టెలిగ్రామ్ channel లింక్ అనేది మన యొక్క channel అబౌట్ సెక్షన్లోను మరియు ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లోనైతే అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో మీకు ఒకవేళ తీసుకోవడం రాకపోయినట్టయితే మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయని ఖచ్చితంగా మీకు అక్కడ నుంచి మీకు మేమైతే కాంటాక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒకవేళ ఛానల్లో ఉన్న వాళ్ళైతే మనం వీడియోకి ఏదైతే టైటిల్ ఇస్తున్నామో సేమ్ టైటిల్ మీరు సెర్చ్ చేయండి ఛానల్లోకి వెళ్ళి, మీకు కనిపిస్తుంది. ఆ టైటిల్ వచ్చి ఈ యొక్క వెబ్సైట్ లింక్. తద్వారా మీరు అక్కడ నుంచి ఇక్కడ చెప్పేటువంటి ప్రాసెస్ని అయితే ఫాలో అవ్వండి. ముందుగా నా దగ్గర ఆ యొక్క వెబ్సైట్ అనేది ఒక చార్ట్ అయితే ఉండడం జరిగింది వాట్సాప్లో. నేను వాట్సాప్ ఓపెన్ చేస్తున్నాను.
WhatsApp. WhatsApp. Attach button. Message. Edit box. H T T P S colon two slash. Bit point one.
Okay, double tap.
Home. Zero percent. Fifty K B P D F.
కుదించుము ఉత్తమ.
P D F.
Compressor online.
Web view.
So ఇది నెట్ ఇంటర్నెట్ సహాయంతో అయితే మనం చేయవచ్చు. రైట్ సైడ్ సెట్ చేస్తున్నాను.
Button. T. Link. Help center.
Login.
P D F.
ను కు కుదించుము.
fifty K B. Heading one. Advertisement. Details percent three percent three com dot tech percent twenty.
నేను మొత్తం చూపిస్తా ఒకసారి.
New tech. Build your own with details percent.
Install.
Link.
ఇక్కడ రైట్ సైడ్ సెట్ చేసుకుని నేను వస్తాను. నేను
Button. P D F.
టైల్ను ఇక్కడ వదలండి లేదా ని ఎంచుకోండి.
P D F.
మీ టైల్లు సురక్షితంగా ఉన్నాయి.
మీ ఫైల్స్ అన్నీ కూడా సురక్షిత సురక్షితంగా అయితే ఉన్నాయి.
Advertisement.
ఈ సాధనాన్ని రేట్ చేయండి. అద్భుతమైన, మంచి, సగటు, పేద, భయంకర.
four point seven slash five. one hundred thirty-three.
ఓట్లు. అపరిమిత. ఈ Compressor ఉచితం మరియు అపరిమిత సార్లు ఉపయోగించడానికి మరియు పరిమాణాన్ని ఆన్లైన్లో కుదించడానికి మీకు అందిస్తుంది.
P D F. P D F.
సో ఈ యొక్క pdf అనేది అన్లిమిటెడ్గా మీరు కంప్రెస్ చేసుకోవచ్చు మరియు ఉచితం అని చెప్పి అయితే చెప్తున్నారు. Right side
Fast compression.
Heading three.
ఫాస్ట్గా మీకు కంప్రెస్ అయితే అవుతుందని చెప్తుంది.
దీని కుదింపు ప్రాసెసింగ్ శక్తివంతమైనది కాబట్టి ఎంచుకున్న అన్ని లను కుదించడానికి తక్కువ సమయం పడుతుంది.
P D F.
చూసారా,
సెక్యూరిటీ. మీరు అప్లోడ్ చేసిన అన్ని ఫైళ్లు రెండు గంటల తర్వాత మా సర్వర్ల నుండి స్వయంచాలకంగా శాశ్వతంగా తొలగించబడతాయి.
విన్నారా? సెక్యూరిటీ అనేది మనం ఏదైతే అప్లోడ్ చేస్తున్నామో ఆ తర్వాత టూ అవర్స్ తర్వాత అయితే ఆటోమేటిక్గా అయితే డిలీట్ అయిపోవడం అయితే జరుగుతుందని ఇక్కడ చెప్తున్నారు.
బహుళ ఫైళ్లను జోడించండి.
Heading three.
సాధనంలో మీరు ఒకేసారి బహుళ లను సులభంగా కుదించవచ్చు.
P D F.
మీరు లను కుదించవచ్చు మరియు వాటిని సేవ్ చేయవచ్చు.
P D F.
అంటే ఎన్ని పీడిఎఫ్స్, ఇప్పుడు ఉదాహరణకి ఒక ఎస్ఎస్సి మార్క్స్ మేము, ఒక ఆధార్ కార్డు, ఒక మెడికల్ సర్టిఫికేట్ అనుకున్నాం. ఈ మూడు ఫైల్స్ని మనము సెలెక్ట్ చేసుకునేసి మనం అయితే ఇక్కడ చేసుకోవచ్చు అనమాట.
User friendly.
Heading three.
ఈ సాధనం అన్ని వినియోగదారుల కోసం రూపొందించబడింది. ఆధునిక జ్ఞానం అవసరం లేదు కాబట్టి పరిమాణాన్ని కుదించడం సులభం.
P D F.
శక్తివంతమైన సాధనం. ఏదైనా ఆపరేటింగ్ సిస్టమ్ నుండి ఏదైనా బ్రౌజర్ను ఉపయోగించి మీరు ఇంటర్నెట్లో కంప్రెసర్ను ఆన్లైన్లో యాక్సెస్ చేయవచ్చు లేదా ఉపయోగించవచ్చు.
P D F.
సో ఇలా అయితే చదువుకుంటూ అయితే వెళ్ళండి. ఇది నేను మొత్తం చూపిస్తుంటే నాకు ఇక్కడ మీకు అందరికీ కూడా వీడియో అనేది లెంతీ అవుతాం జరుగుతుంది. నాకు కూడా వీడియో అయితే లెంతీ అవుతుంది. సో ఇక్కడ నేను
Customize it. fifty K B button. T. Link.
So మన హోమ్కి అయితే వచ్చేసాను.
Help center.
Login.
P D F.
ను
Details percent. New tech. Build your own.
ఇక్కడ చూడండి,
Details.
Install.
Button. P D F. P D F.
ని ఎంచుకోండి.
Button.
పీడిఎఫ్ని ఎంచుకోండి. దీనిపై క్లిక్ చేద్దాం.
Android system. Android system. Media picker.
Media pick దీనిపై ట్యాప్ చేస్తున్నాను.
Recent.
So నాకు రీసెంట్ పై ట్యాప్ అయి ఉంది. ఒకసారి లెఫ్ట్ సైడ్ ట్యాప్ చేద్దాం.
Preview the file doc twenty million Not ticked. Audio button. Not ticked. More options button. Search button. Recent. Show routes button.
Show routes దీని మీద ట్యాప్ చేయండి.
Menu. Open from. Recent.
అంటే మీకు ఎందులో ఓపెన్ కావాలి, recents, images, videos, audios, documents, download, Realme eight five G అంటే మీ యొక్క device internal storage, S D card, eject, తర్వాత మీకు అడోబీ స్కాన్ కానీ డ్రైవ్ ఇవన్నీ కూడా చూపించడం జరుగుతుంది.
Images. Videos. Audio. Documents. Download. Remake five G. S D card. Eject. S D card. Remake five G.
So ఇక్కడ Realme eight five G అనుకోండి, ఇక్కడ చూడండి మీ యొక్క ఇంటర్నల్ స్టోరేజ్ పైన క్లిక్ చేసిన వెంటనే ఆ యొక్క స్టోరేజ్లో ఏదైతే ఉన్నాయో ఫోల్డర్స్ అవన్నీ చూపించడం జరుగుతుంది.
Remake five G. App backup. App backup.
సో మీకు ఎక్కడ కావాలో సెలెక్ట్ చేసుకునేయండి.
Back.
ప్రకటనను మూసివేయండి.
Button. zero percent. zero percent. Progress bar. Google. Web view. Edit box. Google search. Back. zero percent. zero percent. Progress bar. fifty K B P D F.
Install.
At. Detail. UTech. Details percent.
Install.
Button. P D F. P D F.
నీ ఎన్
Android. Android Media Picker. Recent.
So ఇక్కడ విషయం ఏంటంటే ఇది ఉచితం కాబట్టి కొద్దిగా ఒక్కోసారి యాడ్ వస్తుంది. మీరు అన్న టైంలో ఏం చేస్తారంటే ఒకసారి బ్యాక్ వచ్చేసి మళ్ళీ మీరు ఆ వెబ్సైట్ ఓపెన్ చేశారంటే మీకు ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఇక్కడ నేను చూద్దాం.
Contacts. Recent files. eighty-eight eighty-eight underscore merge dot P D F. twelve thirty-three A M. eighty-nine point five nine K B. P D F document.
So ఇది eighty nine point nine K B ఉంది. సో ఇది నేను ఫిఫ్టీ KB తెచ్చుకోవాలి. దీని మీద క్లిక్ చేద్దాం ఒకసారి.
fifty K B P D F.
కుదించుము ఉత్తమ.
P D F. At UTech. Link.
So ఇప్పుడు ఒక pdf సెలెక్ట్ చేసుకున్నాను. మీకు ఒక విషయం చెప్తాను ఇక్కడ, ఈ యొక్క పీడిఎఫ్తో పాటుగా ఇంకొకసారి ఇదే pdf సెలెక్ట్ చేస్తాను. నాకు ఇంకొక pdf యాడ్ లేదు కాబట్టి నేను ఇంకొక పీడిఎఫ్గా సెలెక్ట్ చేస్తాను ఇక్కడ.
Details per advertise. Detail UTech. Detail.
Install.
Button.
కుదింపు కుదింపు స్థాయి.
sixty point oh six.
ఇన్స్
Detail. Build your home. U. Details. Advertise. P D F.
Login.
P D F.
ను కు login.
fifty K B. Help center.
Login.
P D advertisement. Detail. UTech. Build. Details percent.
Install.
Button.
కుదింపు స్థాయి.
Custom. fifty K button. T. Help.
Login.
P D F.
ను కు కుదించుము.
fifty K B. Heading one. Advertisement. Details per UTech. Build your home. Details.
Install.
Button.
కుదింపు స్థాయి.
Button. Button.
So వాస్తవానికి ఇక్కడ ఏంటంటే మన దగ్గర ఒకేసారి pdf అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. సెలెక్ట్ చేసుకొని అయితే మనం చేయవలసి ఉంటుంది. ఇది కొద్దిగా సైట్ కూడా ఒక్కోసారి అప్డేట్ అవుతుంటుంది కాబట్టి నాకు మళ్ళీ ఒకసారి చూపించడం లేదు.
కుదింపు స్థాయి.
సో ఒకసారి చూపిస్తాను మీకు.
sixty point oh. sixty. Slider.
Slider sixty అని ఉంది. నేను బై డిఫాల్ట్ సిక్స్టీ అని వచ్చింది. ఎంత KB తగ్గిందో చూద్దాం. రైట్ సైడ్ ట్యాప్ చేస్తాను.
sixty percent.
కుదించుము.
Button.
కుదించుము చెప్తాను, ఇది కూడా నేను చెప్తాను
అన్ని తొలగించు.
Link.
చెప్తాను.
eighty-eight eighty-eight underscore merge dot P D F.
So PDF first PDF చూపిస్తుంది.
eighty-seven point four nine K B.
Eighty seven point four K B అనే new new file.
Button.
కొత్త పరిమాణం.
seventy-nine point four two K B.
చూసారా, కొత్త పరిమాణం అంటే న్యూ ఫైల్ వచ్చేసరికి సెవెంటీ నైన్ కేబీకి అయితే ఇది మర్జ్ అవ్వడం జరిగింది, అంటే తగ్గించడం జరిగింది.
డౌన్లోడ్.
Button.
Download పక్కనే డౌన్లోడ్ ఉంటుంది. సో ఈ విధంగానే అలాగే రీసెర్చ్ చేస్తే నెక్స్ట్ pdf ఏదైతే ఉందో అది కూడా అలాగే చూపిస్తుంది. మీకు ఇక్కడ గమనించిన విషయం ఏంటంటే ఈ పీడిఎఫ్కి ఆ పీడిఎఫ్కి అయితే కేబీస్ ఎంత కన్వర్ట్ అనేది చూపిస్తుంది, ఒకటి పక్కనే మీకు డౌన్లోడ్ అయితే కనిపిస్తుంది. సో ఉదాహరణకి ఇక్కడ మీ సిక్స్టీ పెట్టారు, ఇక్కడ మీకు సెవెంటీ నైన్ kb ఉంది, ఎందుకంటే eighty seven or eighty eight K B ఉంది కాబట్టి సెవెంటీ నైన్ కేబీకి అయితే వచ్చింది. సో కొన్ని ఎలా ఉంటుందంటే ఉదాహరణకి ఎయిట్ హండ్రెడ్ kb ఉంది అనుకోండి, అది వన్ హండ్రెడ్ kb కూడా వస్తుంది. సో ఆ టైంలో మనకి మీరు ఇక్కడే స్లైడర్ చేసుకుంటూ వెళ్ళాలి. సో అప్పుడు మీకు ఒక్కొక్క ఫైల్ ఎంత కేబీలో తెలుస్తుంది కాబట్టి దాని తగ్గట్టుగా మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ నేను స్లైడర్ చేసి చూపిస్తాను ఒకసారి.
కొత్త పరిమాణం.
Button. eighty, eighty-eight, percent.
అన్ని తొలగించు. కుదించు.
sixty. sixty point oh. sixty. Slider.
ఇక్కడ స్లైడర్ చేయొచ్చు లేదా
sixty. Spin button.
Sixty అంటే బై డిఫాల్ట్గా పర్సంటేజ్ చెప్పి స్పిన్ బటన్ అని కదా, ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ ట్యాప్ చేసి కూడా ఎంటర్ చేయొచ్చు. నేను స్లైడర్ చేస్తాను,
sixty point oh. sixty. Links. Accessibility. Adjust slider. fifty-five. fifty point oh. fifty, sixty-six, seven, seventy-five point oh, eighty, eighty-five, ninety point oh, ninety-five point oh, ninety percent.
కుదించుము.
Button.
కుదించుము, దీనిపై ట్యాప్ చేద్దాం.
fifty K B P D F.
Okay,
కుదించుము.
P D F eighty-seven point button.
కొత్త పరిమాణం.
fifty-three point nine K B.
చూసారా, fifty
download. కొత్త పరిమాణం.
fifty-three point nine K B.
fifty three point nine కేబీకి అయితే తగ్గడం అయితే జరుగుతుంది. సో ఒక్కొక్కసారి మనం జీరో పెడదాం. ఇక్కడ
Button. eighty-seven, eighty-eight percent.
అన్ని తొలగి కుదించు.
ninety-five, ninety-five point oh, ninety-five. Adjust slider. ninety, eighty-five, eighty, seventy-five point oh, seventy-five. Slider.
Percentage అనేది పెంచితే ఈ విధంగా చూపించడం జరిగింది కదా, పర్సంటేజ్ తగ్గిద్దాం ఇప్పుడు,
seventy, sixty, sixty, fifty, fifty, forty, forty, thirty, thirty, twenty, twenty, fifty, ten point oh, one, one percent.
కుదించుము.
fifty K B P D F.
అంటే one పెడదాం.
కుదించుము. Zip down.
Advertisement. P D F.
Five.
Button. Compress.
Zip down.
Advert.
ఈ సాధన అద్భుతమైన మంచి.
Cust. fifty. Button. T. Helps.
Login.
P D F. Advert. Details. U. Build. Details.
Install.
Button.
కుదింపు స్థాయి.
one. one percent.
కుదించు. అన్ని తొలగించు.
eighty-eight, eighty, eighty-seven. Button.
Compress చేయబడలేదు.
Button. eighty-seven point four nine K B. eighty-eight, eighty-eight underscore eighty-seven point four nine K B.
చూసారా, కంప్రెస్ చేయబడలేదు అని చెప్పి క్లియర్గా వచ్చేసింది. ఎందుకంటే ఇది కేబీనే తక్కువ ఉంది. సో అందులోనే మళ్ళీ దీంట్లో kb వన్ పర్సెంట్ పెట్టేసి నేను తగ్గించమంటే అది తగ్గించడం జరగలేదు. ఇప్పుడు మీకు
eighty-eight, eighty-eight percent.
అన్ని కుదించు.
one, one point oh, one. Slider. Adjust slider. six point oh, six, twenty, twenty, thirty, thirty, forty, forty, fifty, fifty, six, six, seven, seven, eighty, eighty-six point oh, eighty-six percent.
కుదించుము.
fifty K B P D F.
కుదించు పైన ట్యాప్ చేశాను,
కుదించుము ఉత్తమ.
P D F.
కుదించుము.
Button.
అన్ని తొలగించు.
eighty-eight, eighty-eight, eighty-seven. Button.
కొత్త పరిమాణం.
seventy-four point two five.
Download.
Button.
Download దీనిపై క్లిక్ చేద్దాం.
App log.
చూసారా, డైరెక్ట్గా నాకు డౌన్లోడ్ అనేది అయిపోవడం జరిగింది. ఇక డ్రైవ్లో కూడా నాకు రావడం జరిగింది.
Drive. Page one of twenty.
సో ఇది వచ్చేసరికి మన డౌన్లోడ్ అనే ఫోల్డర్లో అయితే మీకు సేవ్ అవ్వడం జరుగుతుంది. సేమ్ ఫైల్ ఏదైతే మన ఫైల్ ఉందో ఆ ఫైల్తోనే మీకు సేవ్ అవ్వడం జరుగుతుంది. కాకపోతే లెవెన్ జాన్ అనేది మాత్రం యాడ్ అవుతుంది దాంతో. సో ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, నేను చూపిస్తాను అది కూడా మీకు.
Back. Chrome.
కుదించుము.
Button. Percent.
కుదించు. అన్ని తొలగించు.
Link.
అన్నీ తొలగించు, దీని మీద క్లిక్ చేద్దాం.
zero percent. zero percent. Progress bar. fifty K B P D F.
కుదించుము.
P D F. Paid. Advertise button. Advertisement. P D F.
ఫైల్ను ఇక్కడ వదలండి లేదా ని ఎంచుకోండి.
P D F. Button.
చూసారా, పీడిఎఫ్ని సెలెక్ట్ చేసుకోండి.
Android system. Android system. Media picker. Recent. Recent eighty-eight eighty-eight underscore merge eighty-eight eighty-eight underscore merge dot P D F twelve thirty-three eight preview of eighty-eight eighty-eight underscore merged underscore eleven zon dot P D F twelve forty-eight A M seventy-six point oh four K B P D F document.
చూసారా, కొత్త pdf ఇది.
One selected. Select eighty-eight eighty-eight. Two selected.
ఇంకో pdf, రెండు pdf నేను Select చేస్తాను, ఒకసారి చూద్దాం.
More option. Select. Web view. Advertisement. Button. Advert.
కుదింపు.
sixty point oh, sixty percent.
నాకు ఏదైతే ఎయిటీ సెవెన్ kb ఉందో అది సెవెంటీ సెవెన్కి కావాలి. సెవెంటీ సెవెన్ ఉన్నది నాకు సిక్స్టీ సెవెన్కి కావాలి. చూద్దాం.
కుదించుము. అన్ని తొలగి.
eighty-eight eighty-eight seventy-four point button.
Compress చేయబడలేదు.
సో ఇది ఎందుకు కంప్రెస్ చేయబడలేదంటే ఇక్కడకే క్లారిటీ మిస్ అయింది కాబట్టి నాకు కంప్రెస్ చేయబడలేదని చూపిస్తుంది.
eighty-eight eighty-eight underscore eighty-seven point four nine K B. Button.
కొత్త పరిమాణం.
seventy-nine point four two K B.
చూసారా, మళ్ళీ నాకు seventy nine point two K B ఈ విధంగా అయితే చూపించడం జరుగుతుంది అనమాట. మీరు గమనించుకోండి, మీకు అంతా కూడా నీట్గా అర్థమవుతుంది. సో మీకైనా సందేహాలు ఉన్నట్టయితే మీకు కామెంట్ బాక్స్లో అడగండి, ఖచ్చితంగా మేము రెస్పాండ్ అవుతాం. సో లేదా మన యొక్క channel యొక్క అబౌట్ సెక్షన్లో మన యొక్క నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచి మీరు కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్ లేదా ఒక మొబైల్ ద్వారా అయినా పర్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది ఉపయోగపడుతుంది అని ఆశిస్తున్నాము. సో మీరు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, అక్కడ మీకు అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది. ఇది ఇవాళటి ఈ వీడియో.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి.
Thank you for watching this video. Jai Hind.